తలబిరుసుతనంతో విర్రవీగే వారి సంగతి చివరికి ప్రకృతి చూసుకుంటుందని అంటుంటారు. టీఆర్ఎస్ పాలనలో నియంత పోకడలు నిండిన 10 ఏళ్ల పాలనకు చరమగీతం పాడడంలో మేడిగడ్డ ప్రాజెక్టు తన వంతు పనిచేస్తుంది. మొన్న ఎన్నికల్లో ఓ 3 పిల్లర్లు కుంగి టీఆర్ఎస్ నాయకులను వంగదీసిందని అంటూనేవారు ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో 3 పిల్లర్లు 2 ఫీట్ల చొప్పున కుంగితే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల సమయంలో అవి 4 ఫీట్లు కుంగిపోయాయి. మనుషులు ఎంత మొత్తుకున్నా వాళ్ళు ప్రతిపక్షాల వాళ్ళైతే ఎన్నికల ఆరోపణల కింద చూసేవారు. కానీ ప్రకృతి పాలకులు నిజ స్వరూపాన్ని బయటపెట్టినట్లుగా అప్పుడు అసెంబ్లీ సమయంలో, ఇప్పుడు పార్లమెంటు సమయంలో సరైన సమయంలో సరైన తీర్పు ఇవ్వడానికి ప్రజలను మేలుకొల్పే విధంగా పిల్లర్లు కుంగుతూనే ఉన్నాయి. టీఆర్ఎస్ నాయకులు తెలంగాణ ఉద్యమాన్ని తమకు అనుకూలంగా అధికారానికి ఉపయోగపడే విధంగా మలుచుకొని ప్రజలను నిర్లక్ష్యం చేశారని పెద్ద ఎత్తున విమర్శలు ఉన్నాయి. కానీ దానికి తగ్గట్టుగా ప్రజల నుండి వ్యతిరేకత లభించే విధంగా మేడిగడ్డ ప్రాజెక్ట్ తన వంతు పాత్ర ప్రోత్సహించింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక వర్గం ప్రజలను కనువిప్పు కలిగించింది. ఇప్పుడు తిరిగి పార్లమెంట్ ఎన్నికల్లో అదే వర్గ ప్రజలతో పాటు ఇతరుల కళ్ళు తెరిపించే విధంగా పిల్లర్లు కుంగుతూనే ఉన్నాయి. మళ్లీ మళ్లీ ప్రజలను ప్రతిపక్షాల మాదిరిగా మేడిగడ్డ మేలుకొలుపుతూనే ఉన్నది. టీఆర్ఎస్ రెండోసారి అధికారంలో రావడానికి ఏ ప్రాజెక్టుకు అయితే కారణమైందో ఇప్పుడు అదే ప్రాజెక్ట్ రాష్ట్రంలో అధికారం పోవడానికి, అటు పార్లమెంట్లో జాడ లేకుండా కావడానికి కారణమవుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.